ఇదేంట్రా అన్ని లెక్క ప్రకారం తెచ్చాను, ఇంకోటి మిగిలింది.
అన్ని లెక్క ప్రకారం తెచ్చాను రా.
మరి ఎన్ని మిగిలింది?
ఇంకో మనిషి ఉన్నారు.
ఎవరు?
తోట బంగ్లాలు.
ఒరేయ్, ఇప్పుడిప్పుడే ఇల్లంతా ప్రశాంతంగా ఉంది, ఇంకో కొత్త బాంబు ఎక్కిరా.
రే, ఊళ్ళో ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళందరికీ చీరలు ఇచ్చావు. ఒక్క చీర ఇచ్చావు అనుకో, ఆవిడ సంతోషపడుతుంది, మీ ఆవిడని చల్లగా ఉండమని దీవిస్తుంది.
ఈ కొత్త ఫిట్టింగ్లు పెట్టమాక, నువ్వు వెళ్ళిచ్చిరా.
ఇస్తే నీ చేత్తో డి, లేకుంటే మానే.
సరేపా వెళ్దాం.
నాకెక్కడ కుదురుతురా, నాకు బోల్డెన పనులు. ఆ వస్తున్నా, ఆ వస్తున్నా.
రాజేశ్వరి కడుపుతో ఉంది.
అవునా, చాలా సంతోషం.
ఊర్లో అందరికీ చీరలు పంచాను, నీకు కూడా ఇచ్చేద్దామని వచ్చాను, తీసుకో.
ఇక నుంచి ఎక్కువ టైం ఆవిడతోనే గడపండి. కడుపుతో ఉన్న ఆడవాళ్ళు తన భర్త ఎప్పుడూ తనతోనే ఉండాలని కోరుకుంటారు.
వస్తాను.
వెళ్ళిపోయారా అమ్మా?
వెళ్ళారాయా?
అయ్యయ్యో జాగ్రత్త, అసలే ఒట్టి మనిషి కూడా కాదు, కడుపులో బిడ్డకేమన్నా అయితే.
నేను విన్నది నిజమేనా? ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. తప్పంతా నాది. నీ సమస్య తీర్చడానికే సతమతమవుతున్నాను. మళ్ళీ బిడ్డంటే
మీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. రండి, హాస్పిటల్కి వెళ్దాం,
ఎందుకు?
గర్భం తీయించుకోవటానికి.
ఆహాహాహా, ఏం వంశమయ్యా మీది. అసలు వంశపారంపర్యంగా బీపీలు రావడం, షుగర్లు రావడం తెలుసు గాని ఈ సెకండ్ సెటప్ ఏంటయ్యా బాబు? ఇప్పుడు మా నాన్న డాక్టరు, నేను డాక్టర్ని. మా నాన్న పేరు నిలబెట్టాను. మీ నాన్నకు సెకండ్ సెటప్ ఉంది, నీకు సెకండ్ సెటప్ ఉంది. నువ్వు మీ నాన్న పేరు నిలబెట్టావయ్యో. ఇదిగో సరే కానీ ఇంతకీ నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
తను కడుపుతో ఉంది.
<laughs> కంగ్రాట్స్. బలానికి టానిక్ ఇమ్మంటావా?
ఇప్పుడే బెడ్ వద్దనుకుంటున్నాం.
ఓహో, అబార్షనా? ఏమ్మా, ఇద్దరూ ఆలోచించుకునే వచ్చారుగా?
సరే, మీరు డిసైడ్ చేసుకున్న తర్వాత నేను మాత్రం చేసేదే ఉంది అబార్షన్ తప్ప. నువ్వు లోపలికి వెళ్ళమ్మా. సిస్టర్, ఈ అమ్మాయికి బీపీ చెక్ చేయి.
డాక్టర్,
వెళ్ళమ్మా. మొదటి ఆవిడ సంగతి ఏంటి?
ఆవిడకి కూడా కడిపోయానండి.
అబ్బో, అంటే ఇద్దరికి సమానంగా న్యాయం చేసావన్నమాట. తండ్రి పోలికి ఎక్కడ పోద్ది? కూర్చో కూర్చో. కంగ్రాట్స్ అయ్యా.
అయిపోయిందా సార్?
ఏంటయ్యేది, కడుపులో బిడ్డ కాన్వెంట్కి వెళ్ళే రేంజ్కి ఎదిగాడు. ఇప్పుడు అబార్షన్ చేయడం కుదరదు. చూడు బుల్లెబాయ్, బిడ్డను కనడానికి నీకున్న ప్రాబ్లం ఏమిటో నాకు తెలుసు. కానీ ఈ స్టేజ్లో బిడ్డను తీసేస్తే తన ప్రాణానికే ప్రమాదమని తెలిసి కూడా లోపల తనేముందో తెలుసా?
జానెడు పొట్ట కోసం జనం ముందు సగం బట్టలతో డాన్స్ చేసే నన్ను ఆయన కాపాడాడు. నాకుండటానికి ఇల్లు ఇచ్చారు, బతకటానికి ఆధారం చూపించారు. నా వల్ల ఆయనకి ఎలాంటి కష్టమూ రాకూడదు. నా బిడ్డ ఆయనకి సమస్య కాకూడదు. నా కడుపులో బిడ్డ ప్రాణం పోయినా, చివరికి నా ప్రాణం పోయినా సరే ఆయన మాత్రం సంతోషంగా ఉండాలి.
చింతామణి, నాకు తెలియక తప్పు చేశాను. ఇప్పుడు తెలిసి తెలిసి ఇంకో తప్పు చేయను. ఏం జరిగినా నేను చూసుకుంటాను. నువ్వు బిడ్డను కంటున్నావు, అంతే.
ఏమండి, ఇక్కడ సత్తుపండు ఇల్లు ఎక్కడండి?
ఆ పేపర్ చదువుతున్నా చూడు, ఆయనే సత్తిపండు. ఏ సత్తిపండు, నీకోసం ఎవరు వచ్చారు చూడు.
సత్తిపండు, నేను రా సుబ్బారావుని.
ఎవరండి మీరు? సుబ్బారంటే ఏ సుబ్బారావు అండి?
చిన్నప్పుడు గోచి లేకుండా గోటి బిళ్ళలు ఆడేవాడమే.
సుబ్బు, ఎలా ఉన్నావురా సుబ్బు?
బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను రా. అమ్మా నాన్న ఎలా ఉన్నారమ్మా?
అందరు బాగున్నారా? హైదరాబాద్ లో సెటిల్ అయ్యి.
హైదరాబాద్ లో ఉంటున్నావా? నిన్ను చూసిన ఆనందంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. అరే రెండు టీ.
అలాగే పండు,
నేను టీ తాగనని తెలుసు కదా, కాఫీ.
సారీ సార్, ఒక కాఫీ ఒకటి, రెండు మిక్స్ చేసి.
అలాగే అలాగే. ఏం ఫ్రెండ్షిప్, ఏం ఫ్రెండ్షిప్,
ఎలా ఉన్నామ్మా?
బాగున్నాను రా,
చూస్తే దుఃఖం వస్తుంది రా. ఓయమ్మో ఓ చంద్రుడు, ఇటువంటి
హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చావమ్మా?
నిన్ను చూడటానికే రా.
ప్రేమనా?
నన్ను చూసి పోవడానికా ఇంత దూరం వచ్చావా?
ఓహో,
నిన్ను చూసిన ఈ సందర్భంలో ఏం చేయాలో తెలియటం లేదు.
పర్లేదు పర్లేదు పర్లేదు.
రామా కూర్చో.
నువ్వు కూర్చోరా.
ఏ నువ్వు కూర్చోరా, హైదరాబాద్ నుంచి వచ్చిన నువ్వు కూర్చో.
నువ్వు కూర్చోరా. ఈ ఊర్లో ఉండేవాడే నువ్వే కూర్చోరా.
నేను చెప్తున్నాను నువ్వు కూర్చో.
ప్లీజ్ ప్లీజ్ నువ్వు కూర్చోరా, నీ కాలు పట్టుకుంటాను రా.
చెప్తున్నా, సీరియస్ గా చెప్తున్నా, కూర్చో.
ఏ కూర్చో, అక్కడ వెళ్ళి కూర్చో.
మర్యాద చెప్తున్నా, కూర్చో.
ఓయ్ కూర్చో నువ్వు అక్కడ.
నా కోపం రావద్దు, కూర్చో అంటున్నా, కూర్చో.
కోపంతో ఏం చేస్తావురా?
ఏ కూర్చోబే.
కూర్చోరా.
ఆహా, నన్నే కొడతావరా?
నన్నే కొడతావురా?
నన్ను కొడతావరా?
ఏం చేస్తున్నారా?
నన్ను చెప్తున్నా.
ఎందుకు కొట్టుకుంటున్నారా? పెద్ద మనుషుల ముద్దులు పెట్టుకున్నారు, రకరకాల ప్రేమ చూపించారు, పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తున్నారు. దుకాణం అంతా
నిన్ను రే
రక్తం ఏంట్రా?
వాచిందేంట్రా?
అంతా నీ వల్ల.
అంత నీ వల్లరా.
చిన్నప్పటి నుంచి నువ్వు ఇంతరా.
నువ్వు మాత్రం అన్ని నువ్వే మొదలు పెడతావు.
సారీ నాన్న, సారీ నాన్న, సారీ బంగారం, సారీ రా.
సారీరా, నేను కూడా సారీ.
దా ఇంటికి వెళ్దాం దా.
అలాగే వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం. నా బ్యాగు
తీసుకోమ్మా, తీసుకో తీసుకో. ఇంటికి వెళ్తున్నాం కదా, 4 రోజులు తినడానికి అరటిపళ్ళు
జాగ్రత్త జాగ్రత్త.
ఒరే, ఈ అమ్మ కడుపు మాడిపోని
కొనుక్కొచ్చిందా.
రాత్రి మందు కూడా తిన్నావు.
ఇదేందిరా? అరే మీరు ముద్దులు పెట్టుకుంటే ఎంతో సంతోషపడ్డారా, మీరు కౌగలించుకుంటే ఇంకెంతో సంతోషపడ్డారా. నా దుకాణం సర్వనాశనం చేసిపోతున్నారు. మీరేమైనా బాగుపడతారా?
ఏంటి బ్రహ్మాండంగా తయారయ్యావు, ఎక్కడ బయలుదేరావేంటి?
ఆయన నన్ను గుడికి తీసుకెళ్తా అన్నారు.
ఎవరు? మా బుల్లుబ్బాయి గడా? ఆడి సంగతి నీకు తెలీదు. తీసుకెళ్ళడం బ్రహ్మాండంగా తీసుకెళ్తాడు. ఆడికి గాని మూడాఫ్ అయిందనుకో అక్కడ వదిలేసి వచ్చేస్తాడు.
చిచి, ఆయన అలాంటి వారు కాదు.
నీకు తెలుసా నాకు తెలుసా ఆడి గురించి? ఆడికి గాని రిమో తిరిగిందనుకో నిన్ను అక్కడ వదిలేసి వచ్చేస్తాడు. ఒకవేళ వదిలేసి వస్తే ఇదిగో ఈ 10 రూపాయలు పెట్టుకో, వచ్చినప్పుడు 5 రూపాయలు బస్ టికెట్ కొనుక్కో, 5 రూపాయలు మంచి బడల్ని కొనుక్కొని తినుకుంటురా, మిగతాది నేను చూసుకుంటా. ఓకే.
నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడే ఉంటాను.
మీరు రారా?
అంటే గుళ్ళో పంతులు ఇంట్లో అందరూ తెలుసు, మన ఇద్దరిని చూస్తే ఇంట్లో గొడవ అవుద్ది. నువ్వు వెళ్ళిరా.